హాయ్, హలో, నమస్తే. Welcome to Sumantv Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్లో భగత్ నగర్లో ఉన్నాము. సో ఎందుకు ఇక్కడికి వచ్చామనుకుంటున్నారా? ఈరోజు భగత్ నగర్లో గ్రాండ్గా London kids play school opening జరుగుతూ ఉంది ఈరోజు. సో పిల్లలకి విలువైన విద్యతో పాటు వాళ్ళకి సేమ్ హోమ్ అకామిడేషన్ ఉండేలాగా, వాళ్ళకి బెస్ట్ కిడ్స్ అందరికీ కూడా ఇష్టపడేలాగా, వాళ్ళకి ఇంటర్నల్ గేమ్స్తో పాటు చాలా బెస్ట్ ఎక్విప్మెంట్స్తో ఈరోజు London kids international play school ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. సో మనం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి స్కూల్ అంతా కూడా చూద్దాం. సో పిల్లలకి ఎలాంటి ఫెసిలిటీస్ వీళ్ళు ఇస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ గేమ్స్ కానీ వాళ్ళకి మేడమ్స్ కూడా ఎక్కువ అటాచ్మెంట్ ఉంటేనే ఆ పిల్లలు ఇక్కడ ఉండగలుగుతారు. సో ఈ స్కూల్ గురించి ఇంకో స్పెషాలిటీ విన్నా నేను, వీళ్ళకి ఈ టీచింగ్ రంగంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉందంట. చాలా మంది చూస్తుంటాం పిల్లలు మనం స్కూల్కి వెళ్తే ఏడుస్తూ ఉంటారు, బట్ ఇక్కడికి వచ్చిన పిల్లలు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏడుస్తూ ఉంటారంట, ఇంటికి వెళ్ళము మేము ఇక్కడే ఉంటామని. మరేంటా స్పెషాలిటీ, సో ఈ స్టాఫ్ ఎలా ఉన్నారు అనే విషయాలన్నింటినీ కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. Let's come. So ఈ రోజు ఈ London kids international play school ఇద్దరు పార్ట్నర్స్ ఈ స్కూల్ని రన్ చేయడం జరుగుతోంది, ఉమాప్రసాద్ గారు అండ్ రవికుమార్ గారు. సో ప్రస్తుతం మనతో one of the partner Umaprasad గారు ఉన్నారు. సో సార్ని అడిగి అసలు ఏంటి వీళ్ళ స్కూల్ ప్రత్యేకత, ఇంతకుముందు ఇయర్స్లో ఒక 50 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే స్కూల్ అంటే క్రిస్టియానిటీ స్కూల్స్, హాస్పిటల్స్ అంటే చాలా ఫేమస్ ఉండాలి. సో ఇప్పుడు వీళ్ళు కూడా ఒక లండన్ కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు ఏంటి మీ స్కూల్ ప్రత్యేకత, ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలా the best స్కూల్గా ఎలా మీరు ప్రమోట్ చేస్తున్నారు ఈ school?
Yeah, so we are happy to introduce London Kids UK concept education in Karimnagar, Bhagat Nagar. So ముఖ్యంగా ఏంటంటే it's a play వే మెథడ్లో ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. From day care, play group, nursery to second class వరకు this academic year we are running classes. So UK concept curriculum introduce చేస్తున్నాము, ప్లే వే మెథడ్లో ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇదే కాకుండా ఒక big indoor play zone, a unique kind of ఒక ప్లే జోన్ మేము కలిగినాం. సో ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు ఆడుతూ పాడుతూ ఎడ్యుకేషన్ తీసుకోవాలనేటువంటి మా కాన్సెప్ట్. స్కూల్కు రావడానికి పిల్లలు ఏడుస్తున్నటువంటి రోజులలో స్కూల్ నుంచి నాలెడ్జ్తో ఇంటికి వెళ్ళడానికి, మేము ఇంటికి వెళ్ళాము, ఇక్కడే ఉంటాము అనేటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి ఆలోచనలో మనం ఈ London Kids International AC play school మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో we have a team of well experienced teachers ఉన్నారు. డే కేర్ ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మార్నింగ్ 8 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 6 ఓ క్లాక్ వరకు కూడా మీ కిడ్స్కి మంచి caring, security and good education కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ లండన్ కిడ్స్ ప్లే స్కూల్లో.
ఇంకో విషయం సార్, బడ్జెట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు స్కూల్ జాయిన్ చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుతారు చాలా మంది. బడ్జెట్ కూడా ఒకసారి ఆలోచించుతారు, ఎలా ఉందో చూసుకొని వేస్తారు. మరి మన దగ్గర బడ్జెట్ ఎలా ఉందంటారు? ఫ్రెండ్లీ బడ్జెటా ఎలా ఉందంటారు?
So London Kids International Play School అనగానే సో ఫీ స్ట్రక్చర్ ఎక్కువగా ఉంటుందని అందరూ కూడా అనుకునే అవకాశం ఉంది కాబట్టి సామాన్యులు కూడా అఫోర్డ్ అయ్యే విధంగా అనేటువంటి ఫీ స్ట్రక్చర్ను కూడా ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. సో ఆ ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ అనగానే ఏదో ఎక్కువగా ఫీజు ఉంటుందనే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫీ స్ట్రక్చర్ కూడా కామన్ ఫ్యామిలీ పర్సన్ బేర్ చేయగలటువంటి ఫీ స్ట్రక్చర్ ఉంటుంది. That we are providing in three installments, three installment provide చేస్తున్నాము. సో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
So one of the partner Ravikumar గారు ఉన్నారు. సో సార్ చెప్పండి, సార్ చెప్పడం జరిగింది స్కూల్ ఫెసిలిటీస్ ఏంటి అవన్నీ కూడా. ఎలా లండన్ కాన్సెప్ట్ స్కూల్ని ఎలా రన్ చేస్తారు సార్? ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంకా బెస్ట్ ప్రొవైడ్ చేయడానికి పిల్లలకి? అంటే మిగతా స్కూల్స్తో పోల్చుకుంటే మన స్కూల్లో ఏంటి స్పెషాలిటీ?
చాలా చక్కని ప్రశ్న అడిగారు మేడం. యాక్చువల్గా కరీంనగర్ పట్టణంలో చూసినట్టయితే ఎన్నో స్కూల్స్ ఉన్నాయి. కానీ ఆ స్కూల్స్ అన్నింటిలో దానికి మా స్కూల్ యొక్క డిఫరెన్స్ ఏంటంటే, మేము యూనిక్ మెథడ్తో అంటే ఒక ప్లే జోన్ పిల్లల కోసం స్పెషల్గా ఇన్స్టాల్ చేశాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో చాలా స్కూల్స్కు కరెక్ట్ ప్లే ఏరియా లేదు. మాకు ప్లే ఏరియానే మేము మా స్కూల్ లోపలనే మేము డిజైన్ చేసాము. అది ఇండోర్ అంటే ఇండోర్లో డిజైన్ చేసినాం కాబట్టి పిల్లలకు చక్కగా ప్రతిరోజు ఫిజికల్ యాక్టివిటీ ఇస్తూ, ఫిజికల్ యాక్టివిటీతో పాటు నాలెడ్జ్ కూడా వాళ్ళు గెయిన్ చేయాలని ఆలోచనతో మేము ఒక యూనిక్ కాన్సెప్ట్తో వచ్చాం మేడం మేము. ఇంకోటి ఏంటంటే, మీరు ఇంకో ప్రశ్న కూడా అడిగారు ఏంటంటే, ఇంటర్నేషనల్ స్కూల్ అనగానే ఎక్కువ ఫీజ్ స్ట్రక్చర్ ఉంటుందని అన్నారు. అదేం లేదు మేడం, ఇది ఒక మిడిల్ మ్యాన్కు అందే విధంగా మేము చక్కని ఫీజు డిజైన్ చేశాము. దాంట్లో భాగంగానే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ను ఒక మాంటెసరీ మెథడ్లో మేము అందించాలనే ఆలోచన కలిగి ఫ్రమ్ డే కేర్ నుండే మొదలు పెట్టుతున్నాం మేడం. తప్పకుండా మిగతా స్కూల్స్కు మా స్కూల్కు చాలా చక్కని తేడా ఉంటుంది. అది తప్పకుండా పిల్లల లోపల చూస్తారని మేము ఆశిస్తున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు సార్? ఇప్పుడు ఏ క్లాస్ వరకు ప్రొవైడ్ చేస్తారు?
ఇప్పుడు ప్రజెంట్ మాత్రం నర్సరీ టు గ్రేడ్ 2 వరకే మేము, నర్సరీ నుండి గ్రేడ్ 2 వరకే మేము ఈ ఇయర్ రన్ చేస్తున్నాము. మాకు నెక్స్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్తుంటాం.
ఈరోజు భగత్ నగర్లో London kids international play school opening కి పాస్టర్ గారు రావడం జరిగింది. సో సార్ పౌల్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు sir?
నమస్తే అండి. I'm Reverend R Paul Kummalu, Wesley Cathedral pastor chairman. రవికుమార్ను బట్టి, ఉమాప్రసాద్ గారిని బట్టి వారిని అభినందిస్తూ వారి యొక్క ఇన్విటేషన్ బట్టి ఈ స్కూల్ యొక్క ఇనాగ్రల్ ఫంక్షన్ రావడం జరిగింది. ఈనాడు విద్య ఒకప్పుడు ఉచితంగా దొరికినటువంటి విద్య ఈనాడు కొనుక్కునేటువంటి పరిస్థితులు, సామాన్య మానవునికి అందుబాటులో లేనటువంటి విద్య. ఈనాడు ప్రభుత్వాలు కూడా అందించేటువంటి ఉచిత పథకాలు వ్యర్థమైనటువంటి అన్నిటికంటే మేధావులు అనబడిన వారు, సామాజిక స్పృహ కలిగిన వారు ఈ దేశాన్ని రెండే రెండు కోరుతున్నారు. ఒకటి విద్య, రెండవది ఆరోగ్యం. ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా పేషెంట్ గా వెళ్ళి తిరిగి క్షేమకరంగా తిరిగి రావాలని, ఎలాంటి గుడిసెలో ఉన్నవాడు మొదలుకొని ఏసీ రూములలో ఉన్నవాడైనా కూడా మరి కేజీ నుంచి పీజీ వరకు, ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచితమైనటువంటి విద్య అందించాలని, ఆ విద్య మనుషుల వికాసాన్ని కలిగించినప్పుడు, వివేకవంతుని చేసినప్పుడు, నిరంతరం సమాజం వైపే చూసి ఈ సమాజం ఇంకా నాకు ఏమిస్తుందా అనేటువంటి ఆలోచనగా కాకుండా ఈ సమాజానికి నేను ఏమి ఇవ్వగలను అనేటువంటి ఒక భావన పెంపొందించాలి. అలాంటి చక్కని సౌహృదయం కలిగి వారి మానవత్వాన్ని ఇతరులకు చాటి చెప్పడానికి ఈరోజు ఇంటర్నేషనల్ లండన్ కిడ్స్ స్కూల్ను వారు ప్రారంభించి అది ఆచరణాత్మకమైనటువంటి విధానంలో అనేకులకు దీవెనకరంగా అందించడానికి వారు కంకణబద్ధులైనటువంటి శుభతరుణంలో ప్రత్యేకంగా వారిని నేను ఇరువురిని అభినందిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి స్కూల్స్ ఇవన్నీ కూడా ఈనాడు ఈ కాంపిటేటివ్ పోటీ తత్వంలో మనం ఉన్నాం. ఇలాంటి పోటీ ప్రపంచంలో వారి యొక్క చక్కని విధానాల ద్వారా వారు సమాజం పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉన్నటువంటి పద్ధతులను బట్టి వారి స్కూలు దినదిన ప్రవర్ధమానమై వర్ధిల్లాలని, అనేకులకు దీవెనకరముగా ఉండాలని, సమాజము అంటే దేవాలయముగా భావించి సమాజము దేవుని ప్రతిరూపమై ఉన్నదని, సమాజానికి దేవుడు గరిమెనాభిగా ఉన్నాడని, ఈ సమాజానికి సంబంధించినటువంటి అవేర్నెస్ అనేకమైనటువంటి విషయాలను తీసుకొని వచ్చినప్పుడు ఈ స్కూల్స్ ద్వారా అనేక మంది వివేకవంతులై సమాజానికి ఒక మంచి జరిగిస్తారని, అలాంటి మహా శ్రేష్టమైనటువంటి పిల్లలు ఈ యొక్క స్కూల్ నుంచి ఆవిర్భవించాలని, వారు అనేకులు తయారు కావాలని మనసా వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ మరి ఒకసారి రవికుమార్ గారిని, ఉమాప్రసాద్ గారులను దేవుని పేరిట అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఆమేన్.
ముఖ్యంగా ఈ London kids international play school ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య కార్పొరేటర్ గారికి, తోటరాములు గారికి, అయ్యగారులకి, సంఘ పెద్దలకి, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అండ్ స్టాఫ్ అందరూ కూడా శుభాలు. I welcome you all, thank you all for attending. చిన్న సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా.
దేవుని యొక్క మహాకృపను బట్టి అసలు ఈ లండన్ కిడ్స్ ప్లే స్కూల్ అని ఎలా స్థాపించడానికి, అసలు ఎట్లా డోర్స్ ఓపెన్ అయిన దాని గురించి ఒక చిన్న సాక్ష్యం చెప్పుకోవాలనుకుంటున్నాను. 2023లో నేను రన్ చేస్తున్నటువంటి నా ఇన్స్టిట్యూషను కొన్ని అనివార్య కారణాల వల్ల అది క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మేము ఉన్నటువంటి సబ్ లీజ్లో ఆ సబ్ లీజ్ తీసుకొని రన్ చేస్తున్నప్పుడు ఏదైతే మెయిన్ లీజ్ ఇవ్వాల్సినటువంటి వ్యక్తి రెంట్ కట్టలేదు. దానివల్ల 2023 నవంబర్లో గీతాభవన్ చౌరస్తాలో ఉన్నటువంటి మా అకాడమీని అర్ధాంతరంగా క్లోజ్ చేయాల్సిన పరిస్థితులలో మరి నెక్స్ట్ ఎక్కడ ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలా, ఓపెన్ చేయాలని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతంగా ఈ బిల్డింగ్ చూపడం జరిగింది. సో దాన్ని బట్టి అద్భుతంగా 2023 డిసెంబర్లో ఇక్కడ దీన్ని మనం ప్రారంభం చేసుకున్నాము. ఇక్కడ లక్ష్యం డిఫెన్స్ అకాడమీ అనేటువంటి కోచింగ్ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పోలీస్ ఉద్యోగాలు, ఇండియన్ ఆర్మీ ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోచింగ్స్ అనేది ఇందులో మేము ప్రొవైడ్ చేస్తాం. దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు ఇచ్చిన అడ్మిషన్స్ బట్టి సుమారుగా 150 ప్లస్ అడ్మిషన్స్ వచ్చినాయి. కానీ ఈ బిల్డింగ్ లో కేవలం 100 120 మాత్రమే అకామిడేట్ చేయగలుగుతాం. సో ఇక్కడ ఉన్నటువంటి మరి స్ట్రెంత్ వస్తున్నారు, అకామిడేషన్ కి కష్టం అవుతుంది. ఆ సందర్భంలో మాకు ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర సిరి టిఫిన్ సెంటర్ పక్కన ఒక 3 ఫ్లోర్ బిల్డింగ్ దేవుడు చూపెట్టడం జరిగింది. అందులోకి ఆ అకాడమీని షిఫ్ట్ చేస్తున్నాం. మరి అందులోకి అకాడమీ షిఫ్ట్ చేయగలిగినాము. అకాడమీ అక్కడ షిఫ్ట్ చేస్తాం. మరి బిల్డింగ్ 5 ఇయర్స్ మన పేరున ఉంది. మరి ఏం చేయాలని ఆలోచన వస్తుంది. ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఒక నూతన ద్వారం తెరవబోతున్నానని, ఈ 2025లో అద్భుతాలు చేయబోతున్నానని. ఆ దేవుడు మాట్లాడే మాటను బట్టి మరి ఏం చేయాలో ప్రభువా, ఎలా ముందుకెళ్ళాలి అని ఆలోచన చేసినప్పుడు ఇక్కడ కూడా ఒక స్కూల్ పెట్టాలనేటువంటి తలంపులు దేవుడు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ముఖ్యంగా నేను ఒక మిత్రుని సంప్రదించాను ఈ స్కూల్ పెడదాననేటువంటి ఆలోచన కొద్దీ. అతను ఆసక్తి చూపెట్టినాడు. తర్వాత సడన్ గా నా వల్ల కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రార్థన పూర్వకంగా మరి ఎవరైతే బాగుంటుందని ప్రార్థనలో పెట్టి ఆ రవి కుమార్ బ్రదర్ కి ఫోన్ చేయడం జరిగింది. రవణ ఫోన్ చేయగానే అన్న ఓకే తప్పకుండా మీ ఆలోచన ఎంత ఉందో ఇంప్లిమెంట్ చేద్దానన్న, ఖచ్చితంగా ఇక్కడ స్కూల్ కి బిల్డింగ్ కన్వీనియంట్ గా ఉంది, మరి దీన్ని ప్రారంభం ఇద్దరం కలిసి ముందుకెళ్దానని చెప్పేసి అన్నగారు ప్రోత్సాహం ఇవ్వడాన్ని బట్టి సో అద్భుతంగా ఇక డిసెంబర్ 2024 నుంచి ఇక స్కూల్ కు సంబంధించిన వర్క్ స్టార్ట్ చేసాం. యాక్చువల్ గా స్కూల్ కన్నా బిఫోర్ ఈ బిల్డింగ్ చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉండే, కానీ దీనిలో రెనోవేషన్స్ కి, పెయింటింగ్స్ కి, వాటికి చాలా మనం ఎక్స్పెండిచర్ ఖర్చు అయినప్పటికీ దేవుని కృపను బట్టి అద్భుతంగా దేవుడు డబ్బులు సమకూర్చడం జరిగింది. మేము స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాం ఒక 10-12 లక్షలు సరిపోతుంది కావచ్చు, it's big అనుకున్నాం. కానీ ప్రారంభం చేసిన తెలిసింది పైన ఉన్నటువంటి ప్లే జోన్ కే సుమారుగా 9.5-10 లక్షలు అయిపోయింది ఒక్క ప్లే జోన్ కే. మిగతా వాటికి ఖర్చులకి అద్భుతంగా దేవుడు డబ్బులు సమకూర్చినాడు. ఇప్పటి వరకు సుమారుగా పెడుతూనే వస్తున్నాం, 20 లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ అయింది. మీరు చూస్తున్నారు ఇంకా చాలా తక్కువనే. యాక్చువల్ గా ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇంకా అనుకున్నంత రేంజ్ లో మనం
లండన్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ఓపెనింగ్కు వచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే అయ్యవార్లకి, అలాగే ముఖ్యంగా ఈ స్కూల్ పార్ట్నర్స్ అయినటువంటి బొమ్మ ప్రసాద్ గారు, రవి గారులకి, అలాగే నాతో పాటు వచ్చేసిన ముఖ్య అతిథి పౌల్ కుమార్ గారికి, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఒక చక్కని మా కాలనీకి ఒక వన్నె తెచ్చిన లాగా ఉన్నటువంటి ఈ స్కూలు మున్ముందు అదే వారు పెద్దలు చెప్పినట్టు ఆ భగవంతుని దయతో, భగవంతుని ఆశీర్వాదాలతో ఈ స్కూలు ముందు ముందు చక్కగా నడవాలని, అలాగే ఈ యొక్క కాలనీ భగత్ నగర్కు ఒక మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, అలాగే నేను కూడా నా వంతుగా దాదాపు నాకు ఈ కాలనీలో ఒక 5000 ఓటర్స్ ఉన్నారు. వీరందరూ కూడా మన కాలనీలో ఒక మంచి స్కూల్ ఉన్నది వచ్చింది. చిన్న పిల్లల్ని మీరు ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా దైనందిన కార్యక్రమానికి మీరు వెళ్తున్నారు కదా, మీ పిల్లలను ఈ యొక్క లండన్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పించి మీ పిల్లలకు చాలా విద్యాబుద్ధులు నేర్పుతారని.
సో చూసారు కదా, ఈరోజు ఓపెన్ అయిన London kids play school, international school ఇది. సో ఇక్కడ సార్ మొత్తం మాట్లాడడం జరిగింది. అనువైన విద్యతో పాటు ఫ్రెండ్లీ బడ్జెట్లలో ఫీజెస్ కూడా ఉంటాయి. ఇంటర్నేషనల్ స్కూల్ అంటే చాలా మంది ఫీజెస్ హై రేంజ్ లో ఉంటాయి అనుకుంటూ ఉంటాం. అలా ఏం కాదు, సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగానే ఇక్కడ ఫీజెస్ కూడా ఉండడం జరిగింది. అదే విధంగా పిల్లలకి ప్లే జోన్, ప్రతి ఒక్కరికి బెస్ట్ అట్మాస్ఫియర్ ఇక్కడ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంట్లో ఉండే విధంగానే ఏడ్చుకుంటూ వచ్చే పిల్లలు కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళమనే అనే విధంగా ఇక్కడ అంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో చూడొచ్చు మీరు విజువల్స్ లో ప్లే స్కూల్ ఎంత బాగా డిజైన్ చేశారో. సో డెఫినెట్లీ ఈ చుట్టుపక్కల కరీంనగర్ లో ఉండే ప్రాంత ప్రజలందరూ కూడా మీ ఇంట్లో పిల్లలుంటే ఈ ఇంటర్నేషనల్ లండన్ కిడ్స్ స్కూల్ కి ఏదైనా మీకు పంపించే అవకాశం ఉంటే డెఫినెట్లీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.